హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంకొక మాట ఏంటంటే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా 4016 రూపాయలు ఇస్తాము అధికారం రావాలని చెప్పగానే అందరూ అయితే మనమైతే ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత ఆసరా చేయూత పథకం అనేది డబ్బులు ఇప్పుడు దాకా ఇవ్వట్లేదని చాలా మంది పెన్షన్దారులు అయితే అంటున్నారండి. అసలు మన సీతక్క గారు ఏం మాట్లాడుతున్నారు, మన ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఏమైనా ఈ నెల నుంచి వస్తాయి రావని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంది. సో మనకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజు ఆగస్టు 5వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా గ్రీన్ సిగ్నల్ అయితే పడింది కాబట్టి ఆసరా చేయూత పథకం గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు ముందుగా ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి అయితే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. దాంతోపాటు మన ఆసరా పెన్షన్ కోసం వచ్చేసి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని కొంచెం లైక్ చేసేయండి, ఓకేనా? సో మీ తోటి ఆసరా పెన్షన్ కూడా వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 3 లక్షల మంది అయితే ఉన్నారండి. దీంట్లోనే వృద్ధులు, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగ సోదరులు అయితే ఉన్నారు. మొత్తానికి ఈ 3 లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు మనకైతే ఈ సంవత్సరం బడ్జెట్ సమావేశం జరిగింది కదా, దాంట్లోనే దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందండి. సో కేటాయించిన వెంటనే తర్వాత నెల నుంచి అందరికీ డబ్బులు అయితే వస్తాయని సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. ఆయన చెప్పిన తర్వాత కూడా చాలా మంది ఆసక్తిగా ఎదురైతే చూశారు. కానీ ఇప్పటికే చాలా నెలలైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావట్లేదు అంటున్నారు. మొన్న జూలై నెలలో కూడా ఇస్తామని చెప్పారు, కానీ మనకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదండి. కేవలం ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే 2016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు రావడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి మనకి ఆగస్టు నెల నుంచి చెప్తున్నారు కాబట్టి ఈ ఆగస్టు నెలలో మన తెలంగాణలో ఉన్న పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వాళ్ళకైతే 4016 రూపాయలు ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు కాస్త 5016 రూపాయలు అవే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రాన్ని వెనుకబడి ఉన్నా సరే ఎతోట్లా చేసైనా సరే ఆసరా పెన్షన్ అయితే ప్రారంభించడం అయితే జరిగింది చేయూత పథకం. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలు అందరికీ డబ్బులు ఇవ్వాలి కాబట్టి కొంచెం బడ్జెట్ తక్కువైనా సరే హామీ ఇచ్చిన విధంగా ముందుకు వచ్చేసి పాత వాళ్ళకి అయితే ఇస్తాం, కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశం అయితే లేదని ముఖ్యంగా సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో కొత్త వాళ్ళకి మన మ్యాక్సిమం మనకు తెలిసినట్టుగా ఏంటంటే ఒక 2 నెలల తర్వాత నుంచి వాళ్ళకు కూడా అవకాశం వచ్చే అవకాశం అయితే ఉంటుందండి.
ఓకేనా? సో ఈ నెల వచ్చేసి మీరు ఆగస్టులో పొందే పెన్షన్ ఏ విధంగా వస్తుందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఒకేసారి 1వ తారీఖు లేదా 31వ తారీఖున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా ఎవరైతే పాతలు అయితే ఉన్నారో వాళ్ళైతే ఓకే. ఇంకా కొత్త అప్లికేషన్స్ అనేది మన తెలంగాణలో దాదాపుగా 4 లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ 4 లక్షల అప్లికేషన్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఎవరు నిజమైన అర్హత కలిగి ఉన్నారు ఆసరా చేయూత పథకం అని వాటి మొత్తం వివరణ తీసిన తర్వాత వాళ్ళకైతే ఫైనల్ లిస్ట్ అయితే చేస్తారట. అప్పటి వరకు హోల్డ్లో పెట్టాల్సిందని చెప్తున్నారండి అధికారులు. సో మొత్తానికి మన ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.